ఇటీవల హైదరాబాద్లో దుండగులు చేతిలో దారుణ హత్యకు గురైన బీజేపీ నేత సింగోటం రామన్న కుటుంబ సభ్యులను పరామర్శించారు. బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఈటెల రాజేందర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ఎల్లిని సుధాకర్ రావు, బీజేపీ నాయకులు తల్లోజు ఆచారి పరామర్శించారు.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం గ్రామంలోని సింగోటం రాము ఇంటికి చేరుకున్న వారంతా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులను కలిసి ధైర్యాన్ని చెప్పారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ సింగోటం రాము ప్రజాదరణ పొందిన వ్యక్తి అని, ఆయనను హత్య చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజలకు సేవ చేయాలనే తపనతో ఎన్నో కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు అండగా నిలిచారని గుర్తు చేశారు. రాజకీయంగా సేవా గుణంగా మంచి పేరు తెచ్చుకున్న రామును అతి క్రూరంగా హత్య చేశారని, ఆయన హత్య విషయంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరపాలని డిమాండ్ చేశారు. రాము హత్య విషయంలో రాజకీయ కోణమా లేక వ్యక్తుల మధ్య ద్వేషమా అనే విషయంలో దర్యాప్తు చేయాలని, హత్యపై తాము కూడా పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడుతున్నామని వారు అన్నారు.
ఇది ఈ కావాలని కచ్చగట్టి చేసారు.
వాళ్ళందరికైతే శిక్ష పడాలి.
నేను బండి ఇంట్లో ఉన్నా.
ఇట్లా చేసిన వాళ్ళందరికీ శిక్ష పడాలి.
ఇక్కడికి నా- నా కొడుకు ఆశయం మాత్రం నా కొడుకు.
బండ్లో నా బండ్లో దొంగ.
హైదరాబాద్లో ఎవరైతే హత్య చేసిండ్రో, ఇవాళ కథనాలు వస్తూ ఉన్నాయో, ఆ కథనాలు నిజమా కాదా, ఇవన్నిటి మీద తప్పకుండా సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నేనే స్వయంగా డీజీపీ గారితో మాట్లాడతా, నేనే స్వయంగా సిపి గారితో మాట్లాడి ఈ హత్యలో ఏ కోణం ఉంది, రాజకీయపరమైన కోణం ఉందా లేదా వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ద్వేషమే కారణమా, ఇవన్నీ కూడా తేలాల్సిన అక్కర ఉన్నది. తప్పకుండా పోలీసులు కూడా ఇంత పెద్ద మర్డర్ కాబట్టి, ప్రజాభిమానం పొందినటువంటి వ్యక్తి కాబట్టి, ప్రజలకు ఏం జరిగిందో తెలుసుకునేటువంటి అధికారం ఉంటుంది కాబట్టి పోలీసులు కూడా దీని విషయంలో తప్పకుండా లోతైన దర్యాప్తు చేస్తామని చెప్పిండ్రు. లోతైన దర్యాప్తు చేసి దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏందో నిగ్గు తీయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, పోలీసుల మీద ఉంది కాబట్టి మేము కూడా మాట్లాడి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
తీవ్రంగా ఖండిస్తున్నాం.
కింద కింద
బడుగు బలహీన వర్గాల్లో అంచెలంచెలుగా ఎదిగి
ఆ గల్లి గట్ట, ఆ గల్లి ఎత్తకి లాస్ట్
పేద ప్రజలకు తన శక్తి వంచన లేకుండా సహాయపడేటువంటి
ఇట్లా పెట్టు, సంత పెట్టు. ఇక్కడ రా, ఇతర పక్కల
గంగపుత్ర ముద్దుబిడ్డ రామన్న ఒక ప్లాన్ ప్రకారం హత్య చేసినట్టు ఇది స్పష్టంగా కనపడుతున్నది.
దిప్పు, పక్క దిప్పు, అట్లా పట్టుకో, సక్క పట్టుకో, కాలు పెట్టు.
రాజకీయ హత్యగా, లేకపోతే కుటుంబ హత్యలా, లేకపోతే క్రియేటెడ్ హత్యలా, ఇవి వాస్తవాలు బయటికి రావాల్సినటువంటిది ఉంది.